హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో కొత్తగా నాటుకున్న మొక్కలు పువ్వులు మళ్ళీ బాగా పుయ్యాలి అంటే ఏం చెయ్యాలి, ఎలాంటి ఫర్టిలైజర్ని ఇవ్వాలి, అలాగే కొత్తగా నాటుకునేటువంటి మొక్కలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి ఇవాల్టి వీడియోలో అయితే చూద్దామండి. మరి మొక్కలు సరిగ్గా రావట్లేదు అని చెప్పి చాలామంది అయితే కంప్లైంట్ చేస్తున్నారండి. కొత్తగా నాటుకున్న మొక్కలు, రీపాటింగ్ చేసుకున్న మొక్కలు సరిగ్గా రావట్లేదని చెప్పి చాలా జనం అయితే కంప్లైంట్ చేస్తున్నారండి. నేనైతే నర్సరీ నుంచి తెచ్చుకున్న మొక్కల్ని రీపాటింగ్ చేసుకుంటాను, వేరే పాట్లోకి షిఫ్ట్ చేసుకుంటాను. కొన్ని రోజుల తర్వాత ఆ మొక్క పెద్దదైందంటే దాన్ని తీసుకునే ఇంకొక పాట్లోకి వేసుకుంటూ ఉంటాను. నాకైతే మరి ఎప్పుడు అలా జరగలేదండి. కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఏమైనా మొక్కలు తీసి ఇంకొక దాంట్లో వేస్తున్నాం అన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే మళ్ళీ నాటుకున్న మొక్కలు బాగా రావాలి అంటే, ఎక్కువగా పువ్వులు పుయ్యాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ని మనం ఇవ్వచ్చు అని కూడా డీటెయిల్గా తెలుసుకుందామండి. నేనైతే మీకు ఇవాళ ఒక మంచి ఫర్టిలైజర్ గురించి అయితే చెప్పబోతున్నానండి. ఈ ఫర్టిలైజర్ వచ్చేసి మీకు కొత్తగా నాటుకున్న మొక్కలకి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే రీపాటింగ్ చేసుకున్న మొక్కలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే కొత్త చిగుర్లు ఏ మొక్కలకైనా సరే, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, వెజిటేబుల్స్ మొక్కలకి కొత్తగా చిగుర్లు రావటానికి, అలాగే చెట్టు నిండా పువ్వులు పూయటానికి చాలా బాగా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇది నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటానన్నమాట. మన గార్డెన్లో పూల మొక్కలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటానన్నమాట. అంటే మనకి ఇంట్లో ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా మనం తెచ్చుకున్న వాటితోనే మంచి ఫర్టిలైజర్ చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు అంటే మరి మీరు నమ్ముతారా? చాలా జనం ఆర్గానిక్ గార్డెన్ పెంచుకోవడానికి ఇష్టపడతారండి. అందులో నేను కూడా. సో నాకు కూడా ఆర్గానిక్ గార్డెన్ అంటేనే చాలా ఇష్టం అండి. నేను ఎక్కువగా ఆన్లైన్లో ఫర్టిలైజర్స్ అని అవి ఇవి తెప్పించి అయితే వెయ్యను అనమాట. చాలా అంటే చాలా తక్కువ, హండ్రెడ్కి ఒక టెన్ పర్సెంట్ అనుకుంటానంతే. నేను ఆన్లైన్లో తెప్పించేవి కానీ, బయటకు వెళ్ళినప్పుడు చూసేవి కానీ మొక్కలు చూస్తాను, వాటి మెయింటెనెన్స్ ఏంటి అని ముందు చూస్తానండి. మన వాతావరణానికి అడ్జస్ట్ అయిపోయి మనం ఆర్గానిక్గా పెంచుకునే వాటికి అడ్జస్ట్ అయ్యే మొక్కల్నే నేను చూస్ చేసుకుంటాను. మీరు కూడా అంతే, కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళైతే మన వాతావరణానికి అడ్జస్ట్ అయ్యేటువంటి మొక్కల్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మనం ఇంట్లోనే రూపాయి ఖర్చు పెట్టకుండా మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు అని నమ్మకం ఉంటే మీరు ఆర్గానిక్ గార్డెన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లేకపోతే ఇవాళ రేపు ఆన్లైన్లో చాలా కూడా దొరికేస్తున్నాయండి. మనం గార్డెన్లో ఏమన్నా కావాలి, మొక్కలు బాగా పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి ఫర్టిలైజర్స్ అని అవి ఇవి చాలా దొరికేస్తున్నాయి. కానీ అవన్నీ మ్యాటర్ కాదు. కానీ మనం ఇంట్లో అసలు మనకి కిచెన్లో వచ్చేటువంటి వేస్ట్ నుంచి కూడా మొక్కల్ని ఇంత అందంగా, ఇంత హెల్తీగా పెంచుకోవచ్చు అని తెలిస్తే ఎవ్వరూ వేస్ట్ చేయకుండా, పడేయకుండా ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటారనమాట. నేనైతే ఇక్కడ చూడండి, గులాబీ మొక్కల్ని, చామంతి మొక్కల్ని రెండు కూడా చూపిస్తున్నాను మీకు. ఈ చామంతి మొక్క వచ్చేసి రీసెంట్గా నాటుకున్న మొక్క, నా దగ్గర ఉన్న మొక్కల్లో ఒకటి తీసి నాటుకున్న మొక్క. ఈ చామంతి లాస్ట్ ఇయర్ నాటుకున్న చామంతి పూలు అనమాట.
ఇదేమో గులాబీ మొక్క. ఈ గులాబీ మొక్క ఆకులు చూస్తున్నారు కదండి, నాకు కూడా మాడిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఎండ అలాగే చలి ఎక్కువగా ఉండటం వల్ల, పొద్దున్నే మంచు పడుతుంది కదండి, పొద్దున్నే మంచు పడటం వల్ల కూడా చాలా ఆకులు అనేవి ఈ విధంగా మాడిపోతూ ఉంటాయి అన్నమాట. లేత చిగుర్లు అయినప్పటికీ కూడా మాడిపోతాయి అన్నమాట. ఈ వాతావరణం అలాంటిదండి. సో మనం ఏం చేయలేము. అలా మాడిపోయిన ఆకులన్నీ తీసేసి పడేస్తూ ఉండండి. కొత్తగా చిగురు అనేది వస్తుందన్నమాట. కానీ మొక్కని మాత్రం ఎండిపోకుండా జాగ్రత్త పడాలన్నమాట. మట్టిని అప్పుడప్పుడు కొంచెం డ్రై అయ్యేదాకా వదిలేసి నీళ్ళు వేయండి. ఒకవేళ నీళ్ళు ఎక్కువగా అనిపిస్తే గులాబీ మొక్కలకి నీళ్ళు ఎక్కువైనా కూడా పర్వాలేదండి, కానీ అతి అత్యధికంగా పోసేయకూడదు. మనము పోసేస్తామని చెప్పి ఉత్త నీళ్ళే పోసేస్తే ఎందుకు పనికి రాకుండా పోతుంది మొక్క. అందుకే నీళ్లు పోసేటప్పుడు కూడా కొంచెం చూసుకొని పోసుకోండి. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే మనం వారానికి ఒక్కసారైనా సరే తప్పకుండా ఇవ్వాలి. అలా మీరు చూస్తే త్రీ డేస్ కొంచెం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. నేనైతే ఇవాళ బంగాళదుంపతో, అంటే బంగాళదుంప పీల్ ఏదైతే ఉంటుందో, పొటాటో పీల్ ఏదైతే ఉంటుందో, ఈ పొటాటో పీల్స్ అన్నిటిని కూడా నేను తీసేసి వాటర్లోకి వేసుకున్నాను. నేను బంగాళదుంప కూర చేసుకున్నానండి మొన్న. సో వాటి పీల్స్ అన్నీ కూడా వచ్చినాయి అనమాట. ఈ పీల్స్ అన్నీ తీసేసి ఈ బౌల్లోకి వేసుకొని కొన్ని నీళ్లు పోసి దీన్ని నేను ఒక రెండు రోజుల దాకా పెట్టేశాను అనమాట పక్కన. రెండు రోజుల దాకా పెడితే ఇక్కడ చూస్తున్నారు కదా, నీళ్ళు అనేది ఈ విధంగా కలర్ కూడా మారిపోయింది. అలాగే మంచి లిక్విడ్ ఫర్టిలైజర్గా కూడా రెడీ అయిందనమాట. ఈ ఫర్టిలైజర్ని మనం కొత్తగా నాటుకున్న మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏంటి లాభాలంటే, కొత్తగా నాటుకున్న మొక్కలకి వేర్లు అనేవి పెద్దగా అవ్వటానికి, అలాగే ఆ మట్టికి ఆ వేర్లు అడ్జస్ట్ అవ్వటానికి చాలా టైం అయితే పడుతుందండి. సో అలా ఈ అలా టైం పట్టే మొక్కలకు కానివ్వచ్చు, కొత్తగా నాటుకున్న మొక్కలు మన మట్టికి అడ్జస్ట్ అవ్వటానికి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ potato peel liquid fertiliser వచ్చేసి మనకి వేర్లు మట్టిలోకి దిగటానికి హెల్ప్ అయ్యి వేర్లు స్ట్రాంగ్గా పెరగటానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఆకులు అనేవి మాడిపోతున్నాయి అంటారు కదండి, అలా మాడిపోతున్న గులాబీ మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ చామంతి పూలు లాస్ట్ టైం తెచ్చుకొని వీటిని రీపాటింగ్ కూడా ఎలా చేసుకున్నానని కూడా వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. సో వీటికి కూడా నేను ఈ బంగాళదుంప పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇచ్చేసుకుంటున్నాను అనమాట. గులాబీ మొక్కలకి అలాగే చామంతి మొక్కలకి ఏవైతే కొత్తగా నేను రీపాటింగ్ చేసుకుని నాటుకున్నానో వాటన్నిటికి కూడా ఇస్తున్నాను అనమాట. నేను గులాబీ మొక్కని కూడా ఆల్రెడీ రీపాటింగ్ చేసుకున్నానండి. వాటి వీడియో అయితే మీకు చేయలేదు, ఎందుకంటే అవి ఆకులన్నీ మాడిపోతున్నాయి, మొక్కకి మట్టి చాలా గట్టిగా అయిపోయింది అనమాట అందులో. కానీ ఈ టైంలో రీపాటింగ్ చేసుకోకూడదండి, చేసుకున్న మొక్కలు తొందరగా రావు, టైం పట్టిద్దని తెలుసు. కానీ ఆ మొక్క అస్సలు ఆకులు రాకుండా ఉండిపోయేసరికి, మట్టి అంతా గట్టిగా అయిపోయేసరికి నేను భయం వేసి ఇంకా చచ్చిపోద్దేమో మొక్క అని చెప్పి తీసేసి రీపాటింగ్ అయితే చేసేసాను అనమాట. ఫైనల్గా మొక్క రీపాటింగ్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే ఆకులు చాలా బాగా వస్తున్నాయి. ఇదేమో పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే పోసేసాం కదా, మరి ఈ పీల్ని ఏం చేయాలని చూస్తున్నారా? ఈ పీల్ని కూడా అంతే, నేను ఈ గులాబీ మొక్కలోనే వేసేసి పాతేస్తాను అనమాట. మీరు ఏ మొక్కకు వేసినా సరే, ఒకవేళ భూమిలో వేసినా కూడా మొక్కలు మీకు నేలపైన వేసుకున్నామండి అంటే కూడా మొక్క పక్కన కొంచెం గొయ్యి తవ్వేసి అందులో వేసేసి మొత్తం ఆ గొయ్యి వేస్ట్ అంతా అందులో వేసేసి ఆ గొయ్యిని మూసేసేయండి. ఆ విధంగా మూస్తే మనకి ఫర్టిలైజర్ అనేది చాలా బాగా యూజ్ అయ్యిద్ది. అలాగే మనకి కంపోస్ట్ అనేది కూడా ఇందులో రెడీ అయిపోతుంది అనమాట. ఇది పొటాటో పీల్స్ ఏదైతే ఉంది కదండి, ఇది తొందరగా మనకి కంపోస్ట్ అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలా వెట్ అనమాట, చూడటానికి అంత గట్టిగా ఉంటుంది, కానీ నీళ్ళలో వేస్తే కనుక రెండు రోజుల్లో కూడా కుళ్ళిపోతుంది అనమాట. సో అంత హెల్తీ అనమాట ఇది. తొందరగా కుళ్ళిపోయి తొందరగా మొక్కకి ఆహారాన్ని అయితే అందిస్తుంది అనమాట. సో కొత్తగా నాటుకున్న మొక్కలకైతే ఈ విధంగా ఇచ్చుకోవచ్చు మీరు. వేర్లు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే బాగా మంచి చిగురు రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట ఈ పొటాటో పీల్. సో చూసారు కదండి, ఈ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో చూసారు కదండి, వీడియో మాత్రం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.